హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో రోడ్ సైడ్ హోటల్స్లో దొరికేటువంటి టేస్ట్తో parotta చికెన్ షేర్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. పరోటాలని మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో సాఫ్ట్గా పొరలు పొరలుగా వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో డీటెయిల్గా చూపిపోతున్నాను. అలాగే ఈ chicken sherva అయితే పరోటాలకే కాదు, పూరి, ఫుల్కా, నాన్ ఇంకా బిర్యానీలోకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసిన తర్వాత చెప్తారు, టేస్ట్ అయితే ఎగ్జాక్ట్గా రోడ్ సైడ్ హోటల్స్లో దొరికినట్టే ఉంటుందండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. అలాగే పిండి సాఫ్ట్గా ఉండడానికి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును యాడ్ చేసుకోండి. పెరుగు పుల్లగా మాత్రం ఉండకూడదు, కమ్మగా ఉంటుంది కదా పెరుగు, అలాంటి పెరుగును యాడ్ చేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసి ఈ పిండిని చక్కగా నీటింగ్ చేసుకుంటూ దీన్ని మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నార్మల్గా చపాతీ పిండి కలుపుకునేటప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుంటాం కదండి, కానీ పరోటాలకి పిండి కలిపేటప్పుడు ఆయిల్ ఏమాత్రం యాడ్ చేయకూడదు. వాటర్తోనే పిండిని సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. నేనైతే ఈ పిండిని ఒక పదహైదు నిమిషాల వరకు మూత పెట్టి పెట్టుకున్నానండి. పిండి అయితే సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చపాతీలను ఎక్కడైతే ప్రిపేర్ చేసుకుంటామో ఆ ఫ్లోర్ పైన కాస్త గోధుమ పిండిని చల్లి పిండిని ఈ విధంగా మధ్యలో ఉంచి డివైడ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల పిండి అన్ని వైపులా కూడా ఈక్వల్ గా వస్తుంది. తర్వాత దీన్ని ఒక ఐదు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన వాటిని రౌండ్ గా మనం చపాతీలు ప్రిపేర్ చేసుకోవడానికి వీలుగా ముందుగానే ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. తరువాత మళ్ళీ ఫ్లోర్ పైన కాస్త గోధుమ పిండిని చల్లి ఈ విధంగా మనం రెడీ చేసుకున్న ఉండల్లోంచి ఒకదాన్ని తీసుకుని చక్కగా చపాతీల్ని ఎలాగైతే చేసుకుంటామో ఆ విధంగా పిండిని ఫ్లాట్ గా చేసుకోవాలండి. నార్మల్ గా చపాతీలని అయితే కాస్త మీడియం సైజ్ లో రౌండ్ గా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఈ పరోటాలు చేసుకునేటప్పుడు పలసగా ఈ విధంగా పెద్ద రౌండ్ గా చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసిన దానిపైన ఆయిల్ ని అప్లై చేసుకోవాలి. నార్మల్ గా పరోటాలను ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తామండి. ఈ విధంగా మీరు ఒక బ్రష్ తో కనుక అప్లై చేసుకునేటట్టుంటే కాస్త ఆయిల్ తక్కువగా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత కత్తి తీసుకొని ఈ విధంగా పిండిని స్ట్రిప్స్ స్ట్రిప్స్ గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడానికి కత్తితో కాస్త ఇబ్బంది అనిపిస్తే మీరు పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, దాంతో అయినా చక్కగా ఈ విధంగా స్ట్రిప్స్ లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసే టైంలో ఏదైనా చిన్న స్ట్రిప్ ఈ విధంగా కాస్త ఊడినట్టు కట్ అయిపోయినట్టు వస్తే పర్లేదండి, ఇలా వచ్చినా కూడా పరోటాలు పర్ఫెక్ట్ గానే వస్తాయి.
మీరు చక్కగా కట్ చేసుకోండి. తరువాత ఇలా కట్ చేసిన ముక్కల్ని ఒకవైపు నుంచి ఇలా రోల్ చేస్తూ పక్కకు తీసుకుని అదే విధంగా మరోవైపు నుంచి కూడా రోల్ చేసుకుంటూ రెండింటిని సెంటర్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న స్ట్రిప్స్ ని రౌండ్ గా ఒక ఉండలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసిన తర్వాత దీన్ని ఒక్కసారి ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మనకు పరోటాలు ప్రిపేర్ చేసుకోవడానికైతే రోల్స్ రెడీ అయిపోయాయి. ఇంకో ఇప్పుడు ఇంకో ఈజీ ప్రాసెస్ చూపిస్తానండి. ఈ ప్రాసెస్ లో ప్రిపేర్ చేసుకోవడానికి మనం చపాతీలాగా ఫ్లాట్ గా రోల్ చేసుకుని పిండికి ఒకవైపు అంతా ఆయిల్ ని హాఫ్ పార్ట్ వరకు అప్లై చేసుకోవాలి. తరువాత పిండిని ఈ విధంగా చక్కగా అప్ అండ్ డౌన్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. నార్మల్ గా కుచ్చిళ్ళు ఎలా పెట్టుకుంటాం అలా హాఫ్ పార్ట్ వరకు ఫోల్డ్ చేసుకుని పిండిని మరోవైపుకు తిప్పుకోవాలి. ఆ వైపు అంతా ఆయిల్ ని ఇంతకుముందు మనం అప్లై చేసుకున్న విధంగానే అప్లై చేసుకోవాలండి. అలా అప్లై చేసి సేమ్ ప్రాసెస్ ని మరోవైపు కూడా రిపీట్ చేయండి. అప్ అండ్ డౌన్ ఫోల్డ్ చేసి ఒక ఎడ్జ్ నుంచి రౌండ్ గా రోల్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఇంకో మెథడ్ లో మనకు పరోటా బేస్ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా అన్నిటిని ప్రిపేర్ చేసుకోండి. తరువాత ఒక్కటైతే తీసుకొని పైన రెండు వైపులా ఆయిల్ ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత చేత్తోనే ఈ విధంగా ఫ్లాట్ గా ప్రెస్ చేసుకోవాలి. కాస్త ప్రెస్ చేసిన తర్వాత చపాతీ రోలర్ తీసుకుని రోలర్ తో మనకు పరాటా ఎంత సైజులో అయితే కావాలనుకుంటామో అంతవరకు ఫ్లాట్ గా రోల్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసేటప్పుడే చూడండి పొరలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఇలా ప్రిపేర్ చేసిన దాన్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో కాస్త ఆయిల్ ని వేసి ప్యాన్ అంతా అప్లై చేసుకోండి. ప్యాన్ కాస్త వేడైన తరువాత మనం ప్రిపేర్ చేసుకున్న పరోటాల్ని వేసేసుకోండి. ఇప్పుడు పరోటా ప్యాన్ పైన ఒకవైపు కాస్త ఫ్రై అయిన తరువాత మరోవైపుకు తిప్పేసుకోవాలండి. ఈ విధంగా బ్రౌన్ గా కనపడడం స్టార్ట్ అయిన తరువాత ఆయిల్ ని పైన అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసి రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని కాలనిస్తే పరోటాలైతే ఈ విధంగా పొరలు పొరలుగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పరోటాల్లోకి చికెన్ షేర్వాని ఎంతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. దీనికోసం ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ సోంపుని తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గసగస, ఈ సైజులో దాల్చిన చెక్క ముక్కలు ఒక మూడు తీసుకోండి. వీటితో పాటే ఒక పది పన్నెండు మిరియాలు, రెండు ఇలాచీలు, ఆరేడు లవంగాల్ని యాడ్ చేసుకోండి. తరువాత వీటన్నిటిని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మిక్సీలో గ్రైండ్ చేసి తీసుకోండి. తరువాత రెండు చిన్న సైజ్ పచ్చి కొబ్బరి ముక్కల్ని ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ sherva ప్రిపేర్ చేసుకోవడానికి పచ్చి కొబ్బరి అయితేనే బాగుంటుంది. తరువాత రెండు చిన్న సైజ్ ఉల్లిపాయలు, అలాగే రెండు చిన్న సైజ్ టమాటాల్ని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. వీటితో పాటే ఈ సైజులో అల్లం ముక్క, ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని పొట్టు తీసి యాడ్ చేసుకోండి.
అలాగే ఒక పది నిమిషాలు ముందుగా నానబెట్టిన ఒక ఆరేడు జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ ఉంది కదా, ఈ వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. తరువాత వీటన్నిటిని మిక్సీలో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తరువాత రెండు బిర్యానీ ఆకులు, ఈ సైజులో దాల్చిన చెక్క ముక్క, నాలుగు లవంగాలు, ఒక ఇలాచీని యాడ్ చేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని నాలుగు ముక్కలుగా కట్ చేసి వీటితో పాటే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ పైన పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్న సన్న ముక్కలుగా తరిగిన ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, కొన్ని కరివేపాకు రెమ్మల్ని యాడ్ చేసి వీటిని చక్కగా పచ్చివాసన పోయి ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్న టైంలోనే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని ఇంతకుముందు నేను చెప్పిన విధంగా ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత సన్న సన్న ముక్కలుగా తరిగిన ఒక మీడియం సైజ్ టమాటా, హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము యాడ్ చేసిన టమాటా అనేది మెత్తగా అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, టమాటాలు అయితే మెత్తపడాయి కదా. ఇప్పుడు మనం ముందుగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసేసుకుందాం. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు ఒక నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. నార్మల్గా మిక్సీలో అన్నిటినీ పచ్చిగానే గ్రైండ్ చేసుకున్నాం కదా, కాబట్టి మనం యాడ్ చేసిన ఆయిల్ అనేది ఈ విధంగా బయటపడేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే పచ్చివాసన పోతుంది. తరువాత ఒక గుప్పెడు తరిగిన కొత్తిమీర రెమ్మలు, అలాగే కొన్ని పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకుని చక్కగా మసాలాతో పాటు కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చికెన్ని యాడ్ చేయాలండి. నేను ఇక్కడ పావు కేజీ చికెన్ తీసుకున్నాను, అంటే two fifty grams of chicken అనమాట. నార్మల్గా షాప్ వాళ్ళు అయితే చికెన్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి షేర్వాలోకి యాడ్ చేస్తారు. నేను కాస్త మీడియం సైజులోనే కట్ చేసి యాడ్ చేస్తున్నానండి. వీటిని ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల వరకు ఈ మసాలాతో పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాస్త చికెన్ ముక్కలు ఉడికినట్టు కనిపిస్తాయి కదా, అంతవరకు ఫ్రై చేసుకుని మిక్సీ జార్ని కడగ్గా మసాలా వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ని యాడ్ చేసేసుకోండి. తరువాత చక్కగా మసాలా చికెన్ కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి.
తరువాత దీన్ని మూత పెట్టి ఇందులో యాడ్ చేసిన ఆయిల్ అనేది బయటపడి చికెన్ ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా చేస్తే సరిపోతుంది. ఈ కర్రీ కాస్త లిక్విడ్గా ఉంటుంది కదా, నేను ప్రిపేర్ చేసుకునింది కాస్త థిక్గా ఉందండి, కాబట్టి కాస్త వాటర్ని మళ్ళీ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసేటప్పుడే ఉప్పు ఏదైనా తక్కువ ఉంటే రుచి చూసి యాడ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే చికెన్ sherva కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పరోటాల్ని మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని సర్వ్ చేసే ముందు ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ విధంగా రెండు పరోటాల్ని తీసుకుని చక్కగా ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకోండి. ఇలా కొట్టి కొట్టి చేసుకోవడం వల్ల పరోటాలైతే ఈ విధంగా పొరలన్నీ బయటపడతాయండి. నార్మల్గా మనం పరోటా షాప్కి వెళ్ళి తింటే వాళ్ళు ఈ విధంగానే బీట్ చేసిస్తారు కదా. నార్మల్గా మైదా పిండివి అయితే అలాగే ఉంటాయి, కానీ గోధుమ పిండి కాబట్టి ఈ విధంగా పొరలన్నీ కూడా సపరేట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. దీన్ని ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే రౌండ్గా ఉన్నవి కూడా చూడండి ఎంత బాగా పొరలైతే సపరేట్ సపరేట్గా ఉన్నాయో, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయండి. వీటితో పాటు ఇప్పుడు చికెన్ షేర్వాని సర్వ్ చేసేసుకుందాం. ఒక బౌల్లోకి మనం రెడీ చేసుకున్న చికెన్ షేర్వాని ముక్కలతో పాటు ఈ విధంగా సర్వ్ చేసుకోండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్లయితే sherva పులుసులోకి చికెన్ ముక్కలు చాలానే వస్తాయండి. నార్మల్గా షాప్లో తిన్నట్టయితే ఒకటి రెండు ముక్కలు కనపడడమే గగనం కదా. ఈ చికెన్ sherva పులుసుని తమిళనాడు సైడ్ అయితే చికెన్ సాల్నా అని పిలుస్తూ ఉంటారండి. చక్కగా మనం బీట్ చేసుకున్న పరోటాల పైన sherva పులుసుని పోసుకుని కాస్త నానిన తర్వాత ఈ విధంగా డిప్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుందండి. ఒకసారి పరోటాని మైదా పిండితో కాకుండా ఈ విధంగా గోధుమ పిండితో ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎంతో బాగుంటుంది. అలాగే ఈ విధంగా పెద్ద ముక్కలుగా చికెన్ కట్ చేసి వాటిని చక్కగా ఉడికించిన తర్వాత ఈ విధంగా sherva పులుసులో డిప్ చేసుకుని తింటే ఇంకా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.